Psycho, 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 psycho అంటే ఎట్లుంటుందో చూపిస్తా. అరే హో, కాపీ పేస్ట్. ఇంకొకడు పోస్ట్ చేస్తే దాన్ని కాపీ పేస్ట్. అన్నీ స్వయంగా చేస్తాం మేము. హోటల్లో కష్టపడతాం, ఎంగిలి బోళ్ళు కడుగుతాం, డబ్బు సంపాదిస్తాం. ఇంకొకటి సొల్లు నాకే తత్వం మాది కాదు. టెంపుల్కు శానిటేషన్ అంటావు. శానిటేషన్ దాదాపుగా సంవత్సరానికి 20 లక్షల రూపాయలు లేపుతుండే. ఎవరు లేపుతుండే చెప్తా, మళ్ళీ చెప్తా. మేము టెండర్ వేసినాకనే 1,80,000 అయింది సంవత్సరం మొత్తం. అంటే మేము ఎంత కట్టడి చేసినాం? దగ్గర దగ్గర 26 లక్షల రూపాయలు మిగిలిచ్చినాం టెంపుల్కు. శాలువాలు 100 రూపాయలు వేస్తుంది, మేము వేసినాం 45 రూపాయలు. అంటే అక్కడ కూడా 55 రూపాయలు మిగిలిచ్చినాం. ఇప్పుడు చూడు ఎంతకి వేస్తున్నారు, ఎంతకు అవుతున్నది అనేది. అదంతా మీ వాడే చేసిండు. ఆ విషయం కూడా చెప్తా బేటా. ఇప్పుడు అనుకుంటున్నాను సైకో, సైకోతనం అన్న ఏంటిది? నోరు అదుపులో ఉంచుకో. నోరు వాళ్ళకి అదుపులో ఉండాలా? మంచి వ్యక్తికి అదుపులో ఉంచుతారు. నువ్వు అవునే మొత్తం దోచుకుడు, మందికి బ్లాక్మెయిల్ అంటావు. బ్లాక్మెయిల్ చేసేది నువ్వు. ఇంకొకళ్ళ దగ్గర పోకడా, నాయకుల దగ్గర పోకడా, వాళ్ళ దగ్గర నీ పార్టీ కాదు ఏం కాదు, ఆ నాయకుల దగ్గర పోతే బ్లాక్మెయిల్ చేస్తావు నువ్వు. అవి కూడా తీసుకొస్తా, అవి చెప్తా. వినయ్ దేశపాండే ఏం చేసినావు? గజగిరి నాగోబా ఆయనకి జీతం ఉంచుకొని బాండ్ పేపర్ మీద సంతకం పెట్టుకుని భూమి ఎట్లా కబ్జా చేసినావు చూపిస్తా. హైకోర్టు దాకా పోయినరు నీ వల్లనే. గోదావరి గట్టు మీద ఉన్న భూమిని అమ్మింది నువ్వే, అవి చూపిస్తా. ఆలయానికి మేము అప్పచెప్పినాం, మేము చేసే పనులు ఏంటియో, మంచియా చెడ్డయో ప్రజలందరికీ తెలవాలా. ఇంకొకటి అన్నావు, బ్రాహ్మణులకు చేసుకున్నామని. అక్కడ సీసీ ఫుటేజ్ ఉండే, సీసీ కెమెరా ఉండే, అందరికి బ్లాక్మెయిల్ చేసింది నువ్వు, నీ అల్లుడు. అక్కడ క్లియర్గా ఉండే, మా అమ్మమ్మను ఆయన కాలుతో తంతే మెట్ల మీద నుంచి కింద పడ్డది. మేము బ్రాహ్మణ్ కదా అని మేము సైలెంట్ ఉన్నాం. 3 రోజుల తర్వాత నా మీద కేసు పెట్టించాడు. నీ ఇంత నీ అల్లుడు నువ్వు మొత్తం మొత్తం తీసి చూపిస్తా. మొత్తం ఎన్ని పేపర్లలో ఏమొచ్చింది కటింగ్లతో సహా ప్రజలకు తెలిసే విధంగా చూపిస్తా. ఒకటే కాదు, సంజీవ్ పూజారి పైన అక్రమ కేసులు ఎట్లా బనాయించారు, ఎవరు బనాయించారు, మొన్న ఎట్లా కొట్టి ఎట్లా తప్పించుకొని ఆయన మీద కేసు చేసినావు, కలర్ల దుకాణంలో పోయి కలర్లు తీసుకొచ్చి కలరోడికి ఎట్లా ముంచినావు. ఒక్కటి కాదు, నీ ప్రతి ఒక్క విషయాలు ఉన్నాయి నాకు. ఇప్పుడు పోస్ట్ పెట్టగానే దాదాపుగా ఆరుగురు ఫోన్లు చేసారు నువ్వు చేసిన దందల కోసం.
రజ్పుత పాపం బతుకుండగా ఆయన 6 ఎకరాలు అమ్మితే రిజిస్ట్రేషన్ ఎన్ని చేసుకున్నావు? మొత్తం 6 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకి ఇచ్చింది 2.5 ఎకరాల డబ్బులు. మధ్యవర్తులు ఉన్న వాళ్ళు కూడా బెదిరించుకుంటూ ఆపేస్తున్నారు. అంటే అమాయకులు, ఆడు చచ్చిపోయాడు పాపం. మళ్ళీ ఇంకా ఇప్పుడు వాళ్ళు ముసలామ్మ ఉన్నది, ఆయన పుట్టిన ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు రాకుండా చేసినావు. నువ్వు డబ్బులు ఇయ్యగానే ఆయన చచ్చిపోయిండు. గజగిరి నాగోబా ఆయన పరిస్థితి ఎట్లయిపోయింది నువ్వు చేసిన చేష్టలకు? ఆఖరికి ఆయన చచ్చిపోయిండు. వినయ్ దేశపాండే మొత్తం నిలువున ముంచేసినావు. సంజీవ్ పూజారికి మొత్తం కడకతాయినావు అన్నిట్లా. అవన్నీ ఆధారాలతో చూపిస్తా, లైవ్లో వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి ముందర ప్రజల ముందరికి తీసుకెళ్ళి మాట్లాడిపిస్తా. ఇప్పుడే కాదు, ఇంకా ముందర ముందర ఉన్నది. నేనేం చేసినా కష్టపడతాం, చేస్తాం, కానీ ఇంకొకరు దోచుకోం. మేము బ్లాక్మెయిల్ చేయం. బ్లాక్మెయిల్ చేసేటోళ్ళు మీరు, అది పబ్లిక్ తెలుసు. నీతో మాట్లాడేటోళ్ళందరూ నా వాళ్ళే అనుకుంటాం, తుప్పని ఉంచుతున్నారు. సిగ్గు నాకు ఉండాలా, సిగ్గు నీకు ఉండాలా?